కొడుకు చేసిన పనికి వృద్ధ దంపతులకు నిలువనీడ లేకుండా పోయింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని నాచువారి సెంటర్కు చెందిన డోకల నాగన్న, అప్పాయమ్మ దంపతులు తమకున్న సెంటున్నర స్థలంలో గుడిసె వేసుకుని జీవిస్తున్నారు. తమను బాగా చూసుకుంటాడన్న నమ్మకంతో చిన్న కొడుకు సోమేశ్వరరావుకు ఆ స్థలాన్ని రాసిచ్చారు. సోమేశ్వరరావు దాన్ని వేరే మహిళకు విక్రయించాడు. అప్పటి నుంచి గుడిసెను ఖాళీ చేయాలంటూ తల్లిదండ్రులపై ఒత్తిడి తెస్తూ వచ్చాడు. మాట వినలేదని బెదిరింపులకు దిగుతూ దాడికి పాల్పడ్డాడు. అప్పటికీ దారికి రాకపోవడంతో గుడిసె నేలమట్టం చేసి ఆ వృద్ధ దంపతులకు గూడు లేకుండా చేశాడు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని ఆ వృద్ధ దంపతులు కోరుతున్నారు.
మొన్న అబ్బాయి అన్నాడు, స్థలం నేను అమ్మేసుకుంటున్నాను, నేను దా నీ స్థలానికి నీకేం సంబంధం లేదు, నువ్వు ఇప్పుడు దాకా ఉన్నావు కదా, ఇక్కడి నుంచి నీకు అనవసరం అలాగని చెప్పేసి వచ్చి గబగబా వచ్చి పాకంతా పీకేసాడండి. గబగబా తిరగబడితే పీక మీద కత్తి ఎట్టాడండి. కట్టెట్టి గెంటేసాడండి. ఏం చేసాడండి, అన్నీ బాగానే చేసాడండి. ఇగో ఈ రోజు నీ చెప్పులు వచ్చినాయండి. పొద్దున్న లేచి వచ్చి నీ గోడ కడుతున్నాను, నీ దిక్కులను కూడా చెప్పుకో, ఎవడొస్తాడో ఇలాగని చెప్పేసి చాలా మట్టుకు చాలా బాధపడి, కానీ అన్నీ గుర్తులేవండి, ఇంత మట్టుకు ఉన్నాయండి.
పొద్దున్న లేచి వచ్చి గబ గబని పాక పీకే నన్ను బయటికి గెంటేసి అంత దూరం గెంటేసాడండి. గెంటేసి నన్ను పాక పీకొట్టుకున్నాడు. పీకొట్టుకుంటే ముసలోడిని అదేంటి దాన్ని చంపేస్తావు ఏంట్రా అని అంటేప్పటికి ముసలోడిని రెండు దెబ్బలు కొట్టేశాడండి. ముసలోడిని కొట్టాడని నేను ఇదైతే నా పీక మీద కత్తి పెట్టాడండి. ఇంకేంటండి మేము చెప్పుకునేది, ఎవరికి చెప్పుకోమండి అసలు?